అన్నీ ఉంటే ఎవరైనా లెక్క చేస్తారా? మన దగ్గర చాలా డబ్బు ఉంది, మన దగ్గర చాలా ఆస్తి ఉంది, మన చుట్టూ మన రిలే రిలేటివ్స్ ఉన్నారు, అండబలం కండబలం హంగు ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. సో ఇంకెవరన్నా లెక్క చేస్తామా? నాకేంటి అన్న ధీమా, ఎవరు వచ్చి నన్ను ఏం చేస్తారు? అటువంటి ధీమా అనేది ఎందుకు వస్తుందంటే ఫిజికల్ గా మరి వాటిని ఎక్కువగా ప్రేమించే వాళ్ళైతే వాటిని చూసి గర్విస్తారు. కానీ మనం ఎవరిని బట్టి గర్వించాలంట? దేవుని నామాన్ని బట్టి. కొందరు కులములను బట్టి రథములను బట్టి అతిశయపడతారు.
అతిశయిస్తారు.
కానీ మనమైతే మన దేవుడైనా యెహోవాను బట్టి మాత్రమే అతిశయించాలి.
నేనైతే యెహోవాను అతిశయపడ.
ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుని నామాన్ని బట్టి మాత్రమే అతిశయించాలి. ఈ లోకంలో ఎన్ని కలిగి ఉన్నా, ఎన్ని ఆస్తిపాస్తులున్నా అవన్నీ కూడా ఒకానొక రోజు మనం వదిలి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే.